పెళ్ళైన నెలకే భర్తను చంపించిన భార్య, ఆమె పేరు ఐశ్వర్య. పేరు అయితే ముద్దుకుందండి, దరిద్రమైన ఆలోచన, బతుకు దరిద్రమైన బతుకు. ఇంతకంటే దౌర్భాగ్యం ఉంటుంది. నెల రోజులు ఎంటబడి చేసుకుందట, నువ్వంటే నాకు ఇష్టం అని. ఇగో నువ్వంటే ఇష్టమని బతిలాడి వివాహం చేసుకునే యువతి ఆమెకు అప్పటికే ఓ బ్యాంక్ అధికారితోని ఇల్లీగల్ రిలేషన్షిప్. ఆమె కర్నూలు, ఈయన గద్వాల జిల్లా, ల్యాండ్ సర్వేయర్, పాపం గవర్నమెంట్ సర్వేయర్. అన్యాయం చేసింది ఆయన జీవితాన్ని, చంపేసింది. తల్లి బిడ్డ కలిసి మళ్ళీ ఇద్దరు, ఒకళ్ళు కాదు, తల్లి కూడా కోఆపరేషను. ఎంత దారుణమైన విషయం అంటే ఫిబ్రవరిలో మ్యారేజ్ ఉండనాడు, సంబంధం కుదిరింది. ఈ మ్యారేజ్ 3 రోజులు అనగా ఎస్కేప్ అట. ఇంట్లోంచి పోయింది, 3 రోజులు 4 రోజులు బయటికి పోయి వచ్చింది. బయటికి పోయి వచ్చిన తర్వాత ఇక ఆయన వద్దు అనుకోండి పెళ్ళి, ఇదేదో తేడా బ్యాచ్ లెక్క ఉందని పెళ్ళి వద్దు అనుకోండి. లేదు లేదు, నేను మా అమ్మ ఈ కట్నాలు పెళ్లి ఖర్చులు భరించలేని పరిస్థితుల్లో ఆ ఒత్తిడిలో నేను ఫ్రెండ్ ఇంటికి పోయి 2 రోజులు ఉండి వచ్చినా అని చెప్పిందట. నమ్మిండు పాపం. నమ్మించి మళ్ళీ మే నెలలో పెళ్లి చేసుకుంది. నమ్మించి నమ్మించి నువ్వంటే నాకు ఇష్టం ఇష్టం అని ఎంటబడి మే నెలలో పెళ్లి చేసుకుంది. కథం పెళ్లి చేసుకుంది, నెల కూడా కాలేదు. అదే ఎవరితోనైతే బ్యాంక్ ఎంప్లాయీతో ఇల్లీగల్ రిలేషన్షిప్ ఉందో ఆ బ్యాంక్ ఎంప్లాయీ సుఫారీ ఇచ్చి మరీ చంపించిండు. సుఫారీ ఇచ్చి ఒక వెహికల్ ఇచ్చి కొంతమందిని పంపించి ఇంటికి పంపించి, మేము ల్యాండ్ కొన్నాం, ల్యాండ్ సర్వే ఉంది పోదాం రాని వెహికల్ ఎక్కించుకొని పోయి కత్తులతోని కారులోనే చంపేశారట. చంపేసి తీసుకుపోయి కర్నూలు జిల్లా పాండ్యం దగ్గర పడేశారట. దీంట్లో ట్విస్ట్ అయిన తల్లి కూడా ఉంది. తల్లి ఉండటానికి కారణం ఏంటంటే అదే బ్యాంకులో ఏం జాబ్ చేస్తుందట. ఏ బ్యాంక్ ఎంప్లాయీతోనైతే ఈమెకి ఇల్లీగల్ రిలేషన్షిప్ ఉందో ఆ బ్యాంకులో తల్లి స్వీపర్ అట. ఆ తల్లితోని కూడా వానికి ఇల్లీగల్ రిలేషన్షిప్ ఉందట. ఆ రిలేషన్షిప్లోనే ఏమో పరిచయం అయింది, ఏమంతో తల్లి బిడ్డతోని ఇల్లీగల్ కాంటాక్ట్ పెట్టుకొని ఇగో ఈ కథ చేసిండు. ఇప్పుడు ముగ్గురు పోయి కటకటాలు లెక్క పెట్టాలి, ఏముంటుంది ఇక. ఇది పెళ్ళైన నెలకే అట. ఈ మధ్య ఇది ఎక్కువైంది. ఈ మధ్య హనీమూన్ పోయి హర్రర్ మర్డర్ చేసింది ఒక ఆమె. ఈ సేమ్ అట్లే ఉంది ఇది కూడా మేఘాలయలో. నమస్తే తెలంగాణ. అడవి బిడ్డలపై కాంగ్రెస్ సర్కార్ దౌర్జన్యం, బుల్డోజర్లు పంపించింది. ఆడబిడ్డల బట్టలు చింపి బూటు కాళ్లతో తన్ని దాష్టికం. ఆదివాసీల సాగుభూమి ఆక్రమించిన కబంధాల తవ్వకం, కందకాల తవ్వకం అట. ఎవరు? అటవీ శాఖ వాళ్ళు. ఆదివాసీల సాగు భూమి ఆక్రమించి కందకాల తవ్వకం, అడ్డొచ్చిన మహిళలపై అటవీ శాఖ సిబ్బంది దాడులు, అమానుషంగా అసభ్యంగా ప్రవర్తించిన అధికారులు. బూర్గంపాడు ఘటనలో దవాఖాన పాలైన మహిళలు, ప్రభుత్వ అండతోనే పోడుపై దుందుడుకు చర్యలు. ఇంత జరిగినా దాడి చేసిన వారిపై చర్యలు చేపట్టిన వైనం. కాంగ్రెస్ సర్కారు తీరుపై జాతీయ స్థాయిలో విమర్శలు. నేడు బాధితులను పరామర్శించిన బీఆర్ఎస్ నేతలు.
అది అటవీ ప్రాంతము, మమ్మల్ని ఎవరేం చేస్తారనుకున్నారు కాబోలు. అమాయక ఆదివాసీ బిడ్డలపై అటవీ శాఖ సిబ్బంది తమ ప్రతాపాన్ని చూపించారు. 2 రోజుల క్రితం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం ఇరవెండి అటవీ పరిధిలోని కొర్సా గుంపులో అటవిక చర్యకు దిగారు. మహిళల్ని వాళ్ళు నైటీలు చింపారట, బట్టలు చింపారట. విచక్షణారహితంగా మహిళలపైన పురుషాధికారులు దాడి చేయటం, ఏదో వీళ్ళ ఇప్పుడు దాన్ని ఏదైనా ఉంటే అఫీషియల్గా చేయాలి తప్ప బుల్డోజర్లు తెచ్చిపోయి దాడి చేసే కార్యక్రమం మొత్తానికి ప్రజాపాలన ఇందిరమ్మ పాలన పేరు చెప్తున్నారు కాంగ్రెస్ పార్టీ. జరిగేదేమి ఇది. లగచర్లలో ఇదే జరిగింది, ఇక్కడ ఇదే జరిగింది, మన ఇథనాల్ ఫ్యాక్టరీ గద్వాల్ జిల్లాలో ఇదే జరిగింది, ధన్వాడలో. మరి ఎట్లా ఇందిరమ్మ పాలన అయితే ఇది, ఎట్లా ప్రజాపాలన అయితే? ప్రజలపైన బుల్డోజర్లు పంపించి, ప్రజలపైన అధికారులను పంపించి, పోలీసులు పంపించి లాఠీచార్జ్ చేసి కొడితే, అటవీశాఖ భూమి ఉందంటే దానికి ఒక సర్వే చేసుకోవాలి, ట్రెంచ్ కొట్టాలి, బౌండరీ చేయాలి. ఎట్టబడితే అట్లా పోయి మహిళలు ఉన్నది చిన్నపిల్లలు ఉన్నది కూడా చూసుకోకుండా ఇట్లా చేస్తే ఏందన్నట్టు ఇది అంటే ప్రజాపాలన కాదు అది. సుప్రీంకోర్టుకు వెళ్లరేందుకు బనకచర్లపై సాచివేత ధోరణిలో కాంగ్రెస్ సర్కారు. రేవంత్ మౌనం తెలంగాణకు శాపం. తమిళనాడు బీజేపీ రాజకీయ క్రీడకు కాంగ్రెస్ సహకారం. ఇప్పటిదాకా కావేరీ లింక్పై నోరు విప్పని ముఖ్యమంత్రి, అన్యాయంపై న్యాయస్థానానికి వెళ్లకుండా తాత్సారం. గోదావరి బేసిన్లో కేంద్రం విభజన విధానం అమలు. ఒక్కో రాష్ట్రాన్ని ఒక్కో తీరుగా నోరు మోయిస్తున్న మోదీ, 8 మంది ఎంపీలు ఇచ్చిన తెలంగాణ గొంతు కోస్తున్న బీజేపీ. ఒక్కో రాష్ట్రానికి ఒక్కో తీరుగా, మహారాష్ట్రకు ఒక రకంగా, ఛత్తీస్గఢ్కు ఒక రకంగా, కర్ణాటక ఒక రకంగా, ఆంధ్రప్రదేశ్కి ఒక రకంగా. మరి తెలంగాణకి ఏంటంటే ఇది పరిస్థితి. బలవంతంగా ఇక్కడ ఉంది కాంగ్రెస్ ప్రభుత్వమే కానీ నోరు విప్పలేని పరిస్థితి, మౌనం. కోర్టులకు పోతే నిజంగానే కోర్టుకు పోయి స్టే తెచ్చుకునే పరిస్థితి అవకాశం ఉంది. ఎందుకు పోవట్లేదు? ఇలా ఎన్డీఏ గవర్నమెంట్లో చంద్రబాబు నాయుడు గారు బాగా సంపక్షం. ఎన్డీఏ గవర్నమెంట్ని మీరు మ్యానిపులేట్ చేసి ఒత్తిడి చేసి ఆపడం అంత ఈజీ కాదు. ఆయన చేతిలో ప్రభుత్వం ఉంది కాబట్టి మనకు ఉన్నది ఏంది, ఆప్షన్ ఏంది అంటే కోర్టు, న్యాయపరమైన రిలీఫ్ తప్ప వేరే లేదు. ఎందుకు పోవట్లేదు? ఎందుకు చర్చలు అంటుండు? ఎవరితో చర్చలు? చంద్రబాబు నాయుడు గారితో చర్చలు. చంద్రబాబు నాయుడు గారే అన్యాయంగా ఫ్రీ ఫీజిబిలిటీ రిపోర్ట్ తెచ్చుకునే, ఇక మళ్ళీ ఆయనతో చర్చలేంది? పోయే కోర్టుకు పోతే అది పెండింగ్ పడింది. కానీ పోలేని పరిస్థితి, వెళ్ళరు ఎందుకు, సాచివేత ధోరణి ఎందుకంటే మరి చంద్రబాబు నాయుడు గారు చెప్తేనే పోతలేము. 15 లక్షలకు ఎస్జిటి పోస్ట్ అంటే డిఎస్సి స్పోర్ట్స్ కోటా కొలువుల భర్తీలో భారీ స్కామ్ జరిగిందట. అర్హత లేని వారికి ఉద్యోగాలు కట్టబెట్టడం అయినా అభ్యంతరాలు వచ్చిన ఆగమేఘాలపై నియామకం. రిక్రూట్మెంట్లో అడుగడుగున ఉల్లంఘనలు, రీవెరిఫికేషన్లో 25 మంది అనర్హుల గుర్తింపు, 6 నెలలుగా నివేదికను తొక్కిపెట్టిన అధికారులు. టీచర్ రిక్రూట్మెంట్కు సంబంధించి డిఎస్సి రిక్రూట్మెంట్లో స్పోర్ట్స్ కోటా సీట్ల భర్తీ చేసే దాంట్లో పెద్ద ఎత్తున అక్రమాలు జరిగినాయి. 25 పోస్టులు అమ్ముకున్నారట. ఒక్కొక్కటి 15 లక్షల చొప్పున ఒక ఎస్జిటి పోస్టు, అంటే ఇవి పీఈటీలు, స్పోర్ట్స్ కోటా అని ఉంటుంది, దాంట్లో ఏదో సర్టిఫికేట్ కావాలా అంటే స్పోర్ట్స్లో స్టేట్ మీటు నేషనల్ మీటు ఉన్నట్టు ఆ సర్టిఫికేట్లు వాళ్ళకి ఆ క్వాలిఫికేషన్ ఉంటే తీసుకోవాలి. ఆ మీట్లకు సంబంధించి నకిలీ పత్రాలు సమర్పించి మరి పెట్టారేం కానీ ఆగమేఘాల మీద 25 మందికి ఇచ్చారట. అనార్హులు గుర్తించారట. గుర్తించిన దాన్ని కూడా బయట పెట్టే సాహసం చేయట్లే, ఎందుకంటే పరువు పోద్దని. చంద్రబాబు రూపంలో మరో జలదోపిడీ. నాడు ఉమ్మడి రాష్ట్రంలో కృష్ణాను మళ్లించిన వైఎస్ నేడు అన్యాయం జరుగుతున్న నోరు మీద పని రేవంత్ రెడ్డి. కేసీఆర్ మరో ఉద్యమం చేయాల్సిందని జగదీష్ రెడ్డి చెబుతుండు. చంద్రబాబు రూపంలో మరో జలదోపిడీ జరగబోతుందని చెప్పి మాజీ మంత్రి జగదీష్ రెడ్డి చెప్తుండు. రైట్, దిశ పేపర్. ప్రభుత్వ నిర్ణేతలుగా పట్టణ ప్రజలు ఉంటారట. 2028లో నియోజకవర్గాల పునర్విభజన జరిగితే 153కి చేరిన అసెంబ్లీ సెగ్మెంట్లో అందులో 80కి పైగా కేవలం అర్బన్ ఏరియాలో ఉంటాయట. తెలంగాణలో అర్బన్ ఏరియా ఎక్కువ ఉంది. నియోజకవర్గాలు డీలిమిటేషన్ జరిగిందనుకో కాన్స్టిట్యున్సీస్ 153 పెరిగింది, ఇప్పుడు 119 ఉన్నాయి. 153లో 80 స్థానాలు దాదాపు, అంటే సగానికి పైగానే కేవలం అర్బన్లో ఉంటాయి. అంటే అర్బన్ పాపులేషనే రేపు ప్రభుత్వాలు ఏది ఉండాలని డిసైడ్ చేసే అవకాశం ఉంది. ఇది బీజేపీ పార్టీ సొచ్చుకొని రావడానికి అత్యంత ఈజీ అయిన మార్గం. వాళ్ళు అర్బన్ ఏరియాలో బలంగా ఉంటారు. అర్బన్ ఏరియా కాన్స్టిట్యున్సీలు పెరిగే అవకాశం ఉంది అనుకో, ఆ పెరిగేటట్టు ఒక నిజంగా 2028లో కేంద్రంలో ప్రభుత్వం ఉంది కాబట్టి వాళ్ళు అర్బన్ కాన్స్టిట్యున్సీలు ఎక్కువ అయ్యేటట్టు చేసుకోగలిగారు అనుకో, బీజేపీకి గెలవటం ఈజీ అయింది నెక్స్ట్ ఎలక్షన్స్లో. అదొక స్కెచ్ చేస్తున్నట్టు బయట చర్చ. 2028లో మటుకి ఈ అర్బన్ ఏరియా పాపులేషన్ వల్లనే ప్రభుత్వాలు నిర్ణయం అయ్యే అవకాశం ఉంది. దాంట్లో 80 కాన్స్టిట్యున్సీలు ఉన్నాయట. హైదరాబాదు కేవలం హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో దాంట్లో 40 సీట్లు ఉన్నాయి. మొత్తం 80 అర్బన్ ఉంటే దాంట్లో సగం హైదరాబాద్ చుట్టే ఉన్నాయి. మిగతా 40 మళ్ళా ఖమ్మం, నిజామాబాదు, వరంగల్, కరీంనగరు లాంటి టౌన్లలో ఉన్నాయి. మొత్తానికి అర్బన్ కాన్స్టిట్యున్సీలు ఎక్కువగా పెరగడం అది కాంగ్రెస్ పార్టీకి నష్టమే అయింది, బీజేపీకి లాభం అయ్యే అవకాశమే కనిపిస్తుంది. అది ఎట్లా ఉంటుందో చూద్దాం. రైట్, మేం కావాలా కొండా ఫ్యామిలీ కావాలా అని చెప్పి ఎవరికి పార్టీకి ఎవరు కావాలో మీరే తెలుసుకోండి అని మీనాక్షి నటరాజన్కి నిన్న వరంగల్కి సంబంధించిన కొంతమంది కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు కొండా సురేఖ పైన, కొండా మురళి పైన కంప్లైంట్ చేశారు. వాళ్ళు కావాలా మేము కావాలా తేల్చుకోండి, ఇక ఇట్లా తాత్సారం చేస్తే మట్టి కుదరదు, అవసరమైతే మేము బయటికి పోమన్న పోమొత్తం, లేదంటే వాళ్ళని బయటికి పంపిస్తారని డిమాండ్ పెట్టారట. మీనాక్షి నటరాజను దానిపైన పరిశీలన చేస్తా, కమిటీ చేద్దాం క్రమశిక్షణ సంబంధించి అని చెప్పారట. కానీ మరి అంత ఈజీగా ఎవరిని వదులుకునే పరిస్థితి ఇప్పుడున్న.